నిన్న మనం పోయిందిలే కార్లో.
ఉన్నారు. మంచి క్వాలిటీ షూస్, సాక్స్, బాయ్స్కి అయితే బెల్ట్లు ఉండదు. యూనిఫామ్ ఇచ్చారు, dark purple and royal purple colour లో. G Triveni, 10th class boys, 10th class boys.
గౌరవనీయులు జిల్లా కలెక్టర్ చక్రధర్ బాబు గారికి, అలాగే Nellore municipal corporation commissioner Dinesh గారికి, ఆర్డీఓ గారికి, అలాగే విజయ డైరీ చైర్మన్ రంగారెడ్డి గారికి, అలాగే రాష్ట్ర ఫిషరీస్ కార్పొరేషన్ సంబంధించిన చైర్మన్ అయిన కొండ్రు అనిల్ బాబు గారికి, స్థానిక నాయకులు చాట్ల నరసింహారావు గారికి, నూనె మల్లికార్జున గారికి, అలాగే కత్తం ప్రతాప్ రెడ్డి గారికి, ఈ ప్రాంతానికి సంబంధించి అలాగే పెద్దలు నాయకులు రూప్ కుమార్ యాదవ్ గారికి, నాగరాజన్ గారికి, ఇంకా మిగతా నాయకులందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన విద్యార్థి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి, అలాగే ఎంఆర్ఓకి, రెవెన్యూ అండ్ మున్సిపల్ సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ విచ్చేసిన పిల్లల తల్లిదండ్రులందరికీ కూడా పేరు పేరున, పిల్లలకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్రంలో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు విద్యకు సంబంధించి స్వతంత్రం వచ్చిన తర్వాత తీసుకున్నా కూడా ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడూ కూడా మేము బడ్జెట్లో పెడితే డబ్బులు పెట్టామన్నది చూపిస్తారు, కానీ ఖర్చు ఎంత అయిందని చూస్తే మాత్రం చాలా తక్కువ. 10 రూపాయలు పెడితే బడ్జెట్లో ఖర్చు వచ్చేతలకే కేవలం రూపాయి మాత్రమే ఉంటుంది. అంటే విద్యని ఒక నాణ్యత లేకుండా ఏదో చేశాము మొక్కుబడిగా అనే విధంగా ఉండింది తప్ప, ఈరోజు ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా పరిశీలించి విద్య బాగుంటేనే ప్రతి ఒక్కడు కూడా చదువుకోవాలి, విద్యకి పేదరికం అడ్డు రాకూడదు అన్న విధంగా ఈరోజు తన ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకున్న కార్యక్రమాలు చూస్తే ముఖ్యంగా పిల్లలకి సంబంధించి ఈ భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా తీసుకొని నిర్ణయాలు తీసుకున్న గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.
ఎన్నికలకు సంవత్సరం ముందు ఒకసారి నాకు తెలిసి ఒక ఇంటర్వ్యూలో నన్ను అడిగారు, మీరు వస్తే మీ ప్రభుత్వం వస్తే విద్యా వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు మారుస్తారా అని. అప్పుడు చెప్పాం, జగనన్న ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా ఈ భారతదేశంలో విద్యా వ్యవస్థని మార్చే ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అవుతారని చెప్పాం. అదేవిధంగా ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు ఏదైతే ఎన్నికల్లో చెప్పినట్టుగా మొట్టమొదటిగా ఆయన వచ్చిన తర్వాత తీసుకున్న మొట్టమొదటి కార్యక్రమం ప్రతి బిడ్డని తన తల్లి ఇబ్బంది లేకుండా పిల్లల్ని చదివించుకునే దానికి ఆర్థికంగా కూడా నిలదొక్కాలని చెప్పి అమ్మఒడి పేరుతో దాదాపు ఈరోజు 50 లక్షల మంది తల్లులకు ప్రతి సంవత్సరం 15,000 వేసే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి మొదటి విడతగా పోయిన జనవరిలో 15,000 రూపాయలు వేయటం జరిగింది. ఈ జిల్లాకు సంబంధించి కూడా దాదాపు 2,50,000 తల్లులకి ఈ జిల్లాలో కూడా వేశాడు. అది అయిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఈరోజు ఇక్కడున్న మీ అందరూ కూడా ఉదాహరణకు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఈ రోజున స్కూల్స్ చూడండి, గతంలో 10 సంవత్సరాల నుంచి మీరు స్కూల్స్ చూడండి, ఈరోజు మున్సిపల్ స్కూల్స్ ఏ విధంగా తీర్చిదిద్దబడ్డాయో. నాడు నేడు అనే కార్యక్రమం పెట్టి 3 సంవత్సరాల్లో రాష్ట్రంలో ఉన్న స్కూల్స్ అన్ని కూడా రూపురేఖలు మారుస్తాం అని చెప్పి మొదటి విడతగా దాదాపు 15,000 స్కూల్స్ని తీసుకున్నాడు. ఈ జిల్లాలో 1060 స్కూల్స్ని ఈ జిల్లాలో తీసుకోవడం జరిగింది. ఈ జిల్లాకి సంబంధించే దాదాపు 240 కోట్ల రూపాయలు ఈ జిల్లాకి స్కూల్స్ మీద ఖర్చు పెట్టాడు. ఈరోజు అనేక సంవత్సరాల నుంచి చాలా స్కూల్స్లో ఆడపిల్లలు చదువుకుంటున్నా బాత్రూమ్లు ఉండవు. ఎక్కడా కూడా ఏ స్కూల్లో కూడా వెళ్ళినా కూడా 500 పిల్లలు ఉంటే ఒక బాత్రూమ్ ఉంటుంది, అది కూడా చక్కగా ఉంటుందో లేదో. 10వ క్లాసు పిల్లలు కింద కూర్చొని చదువుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అలా కాకుండా ఈరోజు ప్రతి స్కూల్ని కూడా నాడు నేడు అనే కార్యక్రమాన్ని పెట్టి ఫ్లోరింగ్ దగ్గర నుంచి, బెంచీల దగ్గర నుంచి, బాత్రూముల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా ఇది ఉండి అన్నీ కూడా బాగుండాలి అని చెప్పి నాడు నేడు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుండాలి అని చెప్పి ఈరోజు రాష్ట్రం అంతా కూడా దాదాపు 15,000 స్కూల్ని ఈరోజు రూపుమార్చడం జరిగిందని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. గతంలో కూడా ఎప్పుడూ మాటలకే పరిమితమైనారు. ఈరోజు అలాగే మధ్యాహ్న భోజనం కూడా క్వాలిటీగా ఉండాలి, పిల్లలు తినే ఫుడ్ అని చెప్పి ప్రతిదీ కూడా ఆరోగ్యకరంగా ఉండాలి అని దగ్గరుండి పరిశీలన చేసి చేయటం. అలాగే ఈరోజు తీసుకున్న గొప్ప కార్యక్రమం ఉదాహరణకి జూన్లో స్టార్ట్ అవ్వాల్సింది కోవిడ్ కారణంగా ఈరోజు స్కూల్స్ ఆలస్యం అవుతా వస్తూ ఉన్నాయి. నవంబర్ 2వ తారీఖు నుంచి స్కూల్ స్టార్ట్ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా విద్యా కానుక ఈరోజు పిల్లలు అనేక స్కూల్స్కి వెళ్ళినప్పుడు కొంతమందికి యూనిఫామ్స్ లేకనో షూస్ లేకనో ఏదో ఇది గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలని ఈరోజు చూస్తే బ్యాగ్ దగ్గర నుంచి, బెల్ట్ దగ్గర నుంచి, స్కూల్ యూనిఫామ్ దగ్గర నుంచి, షూస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఈరోజు కార్పొరేట్, ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టు కార్పొరేట్ స్కూల్స్కి ఏ విధంగా ధీటుగా ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ తీర్చిదిద్దబడ్డా మనం చూస్తూ ఉన్నాం. ఇంత పెద్ద స్థలం ఏ ఒక్క నెల్లూరులో మీరు ఎంత పెద్ద కార్పొరేట్ స్కూల్ కన్నా వెళ్ళండి, ఇంత పెద్ద గ్రౌండ్ ఉన్న స్కూల్ ఎక్కడ ఉండదు. ఆడుకునేదానికి మధ్యాహ్నం లేకపోతే బ్రేక్ ఇస్తే ప్రశాంతంగా ఆడుకునేదానికి స్పోర్ట్స్కి కానీ గేమ్స్కి కానీ ఎక్కడా లేదు. టీచర్స్ కానీ చూసుకున్నా అందరూ కూడా బీఈడి ఇంకా పైన క్వాలిఫైడ్ టీచర్సే ఉంటారు తప్ప ఎక్కడా కూడా క్వాలిఫైడ్ లేని టీచర్స్ మన గవర్నమెంట్ స్కూల్స్లో ఉండరు. కానీ వాళ్ళకి ఇవ్వాల్సింది 4 సంవత్సరాల క్రితం నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ జిల్లాకు చెందిన మంత్రి అప్పుడు మొత్తం ఈ జిల్లాల హెడ్ మాస్టర్లు అందరినీ కూడా పిలిచి ఒక మీటింగ్ పెట్టాడు. 2014 పెట్టి మీకు 6 నెలల లోపల ఈ జిల్లాలో అన్నీ కూడా రూపురేఖలు మార్చేస్తాం స్కూల్స్ అయ్యి అని మాట్లాడాడు. అప్పుడు చెప్పాను, సార్ గవర్నమెంట్కి కార్పొరేట్ స్కూల్స్కి ఉన్న తేడా, వాళ్ళు చిన్న పల్లెంలో పెట్టినా వాళ్ళు యుద్ధం చేసేదానికి అన్నీ ఇస్తున్నారు, మన స్కూల్ ఇంత పెద్ద విశాలంగా ఉన్నా కూడా వాళ్ళ స్కూల్ ప్లేట్లు అంత పెట్టినా అన్ని కూరలు గీరలు బాగా పెట్టేస్తున్నారు, మనకి ఇంత పెద్ద విశాలం ఉన్నా కూడా ఊరిని అన్నం వేసి తినమంటున్నాం, శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? యుద్ధం చేసేవాడికి ఎంత బలం ఉన్నా కూడా అవతల వాడు కత్తి పెట్టుకొని ఉంటే మన చేతిలో నిరాయుధంగా పోతే చచ్చిపోతాం. కానీ అవన్నీ కూడా ఉండాలి అని చెప్పాం. 4 సంవత్సరాలు అయిపోయింది కానీ ఏ స్కూళ్ళు మారాలో అలాగే ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా కీలకం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది లేకపోతే ఖచ్చితంగా స్కూల్స్ బాగా రన్ అవ్వు, వాళ్ళకి కూడా చెప్పేదానికి టీచర్స్కి కానీ ఎవరికి కానీ పిల్లలు కూడా ఉండరు అని ఆలోచన చేసి ఈరోజు కార్పొరేట్ స్థాయికి ఈరోజు స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ బేసిక్ నీడ్స్, ఈరోజు ఏ తల్లి కూడా తన పిల్లల్ని చదివించుకోవాలంటే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఏదైనా చిన్న వస్తువు కొనుక్కోవాలంటే కొనివ్వాలంటే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. జగనన్న అమ్మఒడి పథకం కింద ఎంతో కొంత సాయం ఆర్థికంగా కొద్దిగా వెసులుబాటు. ఈరోజు ఇంటర్మీడియట్ కానీ ఆ పై చదువులు కానీ ఏ చదువన్నా చదువుకోండి, ఒక్క రూపాయి కూడా మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ప్రతి రూపాయి కూడా ప్రభుత్వమే ఖర్చు పెడుతుందని చెప్పి తీసుకున్న నిర్ణయం ఈరోజు ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థుల బకాయిల దగ్గర నుంచి కూడా 3-4 సంవత్సరాల నుంచి కట్టని ఫీజులను కూడా ఒకే దాటిన పోయిన గవర్నమెంట్ పెట్టిన అప్పులను కూడా మొత్తం కూడా పూర్తిగా కూడా కట్టి ప్రతి విద్యార్థి కూడా ఆ ఇబ్బంది ఉండకూడదు. వచ్చే సంవత్సరం నుంచి ఆ ఇంజనీరింగ్ ఫీజు డబ్బులు కూడా ఆ తల్లుల అకౌంట్లోనే వేస్తే ఆ తల్లులు పోయి కాలేజీ కట్టుకుని ఉంటే ఖచ్చితంగా ఒక బాధ్యత వస్తుందని ఆ విధంగా కూడా తీసుకొస్తా ఉన్నాడు. ఇంకా కూడా మంచి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఒకటి మీ ఆశీస్సులు జగనన్నకి ఇవ్వాల. రోజు చాలా మంది పేలుతా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేశారని టీవీలలోనో జూముల్లోనో కూర్చొని కాదు, ప్రజల గుండె చప్పుల దగ్గరికి వచ్చి ప్రజల దగ్గరికి వచ్చి అడగండి జగన్మోహన్ రెడ్డి ఏం చేశారో తెలుస్తా ఉంది. ఈరోజు మహిళా తల్లులకు ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి, పిల్లలకి ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి, ఈరోజు వచ్చి చూస్తే తెలుస్తుంది. ఈరోజు అడుగుతున్నాం, మీకు కళ్ళు కనిపించకపోతే నెల్లూరులో ఉన్న హై స్కూల్స్ తిరగండి. గత 5 సంవత్సరాల్లో కూడా మీరు అందరికీ నాడు నేడు అని ఎందుకు పెట్టామంటే ఆ రోజు స్కూల్స్ ఉన్న పరిస్థితి ఏంటి, ఈ రోజు స్కూల్స్ ఉన్న పరిస్థితి ఏంటి అనేది ఆ అక్కడ కనిపిస్తున్న మీకు ఫోటో అర్థమవుతుంది ఈ స్కూల్ పరిస్థితి ఏంటనేది. ఇదే విధంగా ప్రతి స్కూల్కి పెడతా ఉన్నాం, ప్రతి హాస్పిటల్స్కి పెడతాం. ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా ఎవరైతే ప్రతిపక్ష వాళ్ళు మాట్లాడుతున్నా ఆఖరికి ఎంత దౌర్భాగ్యం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇంగ్లీష్ మీడియం తీసుకురావాలి. ఈరోజు మన పిల్లలు ఎక్కడికైనా ఉద్యోగాలకి బయటకు వెళ్తే మన పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడలేక కేవలం దానివల్ల ఉద్యోగ అవకాశాలు కోల్పోతున్నాం. ఈరోజు మీరు చాలామంది అంటారు, బయటకు మనం వేరే విదేశాలకు పోవాలన్నా ఏదైనా ఇంటర్వ్యూలు అటెండ్ అవ్వాలన్నా మన భాషను చూసి కూడా మనకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. టాలెంట్ కన్నా కూడా ఈ పిల్లవాడికి కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఉన్నాయి, ఇంగ్లీష్ బాగా మాట్లాడుతున్నాడా లేదా అని ఆలోచన చేసి ఉద్యోగం ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఈరోజు గ్లోబలైజేషన్ పెరుగుతూ ఉంది. ఈరోజు కేవలం 2-3 చదువులు కాకుండా అనేక రకాల చదువులు వచ్చినాయి, ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. మన పిల్లలు ఈరోజు మనం చూస్తుంటాం కూర్చొని, ఎవరైనా పిల్లలు ఇంగ్లీష్లో బాగా మాట్లాడుతూ ఉంటే గౌరవపడతాం, చూడు ఆ పిల్లలు బాగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, మన పిల్లలు కూడా బాగా మాట్లాడాలని. అట్లాంటిది ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తే దాన్ని తీసుకొని సిగ్గు లేకుండా కోర్టుకు పోతారు వీళ్ళు. కోర్టుకు పోయి ఇలా జరగకూడదు అన్నట్టు. ఈరోజు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని అడుగుతా ఉన్నా, దమ్ముంటే ఎవడైతే మాట్లాడుతున్నారో మీ పిల్లలను తీసుకొచ్చి తెలుగు మీడియంలో వేసే సాహసం మీరు చేయగలుగుతారని అడుగుతా ఉన్నా. మీరు మాత్రం చేయరు. మీ బిడ్డలు మాత్రం ఎక్కడో పెద్ద స్కూళ్ళల్లో మాత్రం చదువుకోవాలా, అదే పేదంటి బిడ్డ మాత్రం ఇంగ్లీష్ మీడియంలో చదువుకోకూడదు. దాన్ని తీసుకొస్తే కూడా అది తీసుకురాలేదని చెప్పి కోర్టులో వేసి ఒక స్టే తీసుకొస్తారు. ఇంతకింతగా దిగజారి దాన్ని కూడా ఇది చేసే దాదాపు ఈరోజు ఏ తల్లిదండ్రులు అడిగినా తమ బిడ్డని ఇంగ్లీష్ మీడియంలో మంచి స్కూల్లో చేర్చాలని కోరిక ఉంటుంది. అట్లాంటి దాన్ని కూడా ఈరోజు కోర్టులో వేసి ఆపి, ఎందుకంటే అది కానీ జరిగితే 4-5 సంవత్సరాలలో బాగా స్కూల్స్లో పిల్లలు బాగా చదువుకుంటారు, బాగా పెరుగుతాయి. గవర్నమెంట్ స్కూల్స్ బాగా ఉండకూడదు అనే ఆలోచన చేస్తే పార్టీ ఏదైనా ఉంటే ఖచ్చితంగా చెప్తున్నా, విమర్శ చేయకూడదు కానీ తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే వాళ్ళ రెండు విద్యా సంస్థలు, గవర్నమెంట్ స్కూల్ వ్యవస్థ బాగుంటే ఆ రెండు విద్యా సంస్థలు మూతపడతాయి కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్ని రోజు తగ్గించుకుంటా వచ్చి మూతపడేదానికి కారణమయ్యాడు. కానీ ఏ రోజు కూడా స్కూల్స్ గురించి పట్టించుకోలే. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు తీసుకుంటున్న కార్యక్రమాలన్నీ కూడా విద్యకు సంబంధించి మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. నిజంగా ఈరోజు ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది చాలా మాట్లాడతారు, జగన్మోహన్ రెడ్డి ఏంది ఇంత సంక్షేమం చేస్తున్నాడు, అంత చేస్తున్నాడు, ఇంత చేస్తున్నాడు. ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నా, సాయం చేసే గుండె ఒక్కొక్కరికి తేడా ఉంటుంది, ఒకరికి అసలే ఉండదు. చంద్రబాబు నాయుడు గారికి కనీసం సాయం చేసి వాళ్ళని ఎలాగ మళ్ళీ పెరుక్కోవాలని, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అంత గుండె ఈ భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రికి ఇలా తర్వాత సంగతి తర్వాత కష్టంలో ఉన్నప్పుడు సాయం చేయాలనుకున్న మనసు రాజశేఖర రెడ్డి గారి కన్నా పదింతలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కాబట్టి మహిళామ తల్లులు బాధపడుతున్నారు, ఇబ్బందులు ఉన్నాయి, అనేక రోజు వాళ్ళకి అండగా ఉంటే దాని గురించి విమర్శ చేస్తారు. ఒక చేతి ఇస్తే విమర్శ, ఒక ఆదరణ ఇది ఇస్తే విమర్శ, ఆసరా ఇస్తే విమర్శ, ఏది చేసినా విమర్శ. ఈరోజు ఒక మంచి కార్యక్రమాలు. ఈరోజు చాలా మంది అన్నారు కోవిడ్లో ఉన్నారు కదా, రాష్ట్రం కష్టాల్లో ఉంది, ఎలా ఇస్తాడని. ఎలా ఇస్తాడో, ఏం చేస్తున్నాడో, ఎక్కడ చేస్తున్నాడో తెలియదు. కానీ ఆ భగవంతుడికి ఎరుక, ఆ జగన్మోహన్ రెడ్డి గుండె నాకు తెలిసి భారతదేశంలో ఎవరికి కూడా ఉండదు, ధైర్యంగా చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు ఇచ్చే మనసున్న వ్యక్తి, ఆ దేవుడున్నాడు, ముందుకు పోదామని చెప్పి ఈరోజు కోవిడ్ ఉన్నా కూడా భారం వేసుకొని ముందుకు వెళ్తా ఉన్నాడు. మీ అందరి ఆశీస్సులు, మీ అందరూ దీవెనలు జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని కోరుకుంటా ఉన్నా. తప్పకుండా మీ దీవెనలు ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తాడు. ఈరోజు ఏదో హామీ ఇచ్చాం కాబట్టి నా దగ్గర డబ్బులు లేవు, నేను ఈను అని చెప్పే వ్యక్తిత్వం మనసు జగన్మోహన్ రెడ్డి గారు కాదు. ఇచ్చిన మాట ఖచ్చితంగా దాన్ని తీర్చి తీరాలా అని చెప్పి ముందుకు వెళ్ళే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీ ఆశలు కూడా మహిళా తల్లులను ఒక్కటే కోరుతా ఉన్నాం, మీ దీవెనలు ఇవ్వండి. ఈరోజు ఖచ్చితంగా ఒక మహిళా పక్షపాతి జగనన్న. చాలా మంది వస్తాడు, అన్ని పథకాలు జగనన్న మహిళలకే పెడతా ఉన్నాడు, మాకేం పెట్టడా అనే పరిస్థితిలో ఉన్నారు. మహిళలు బాగుంటేనే ఆ కుటుంబం బాగుంటుంది అని నమ్మే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆయన ఉన్న పథకాలన్నింటిలో కూడా అర్ధ భాగం ఈరోజు ఏదైనా తీసుకోండి, ఏ ఒక్క కమిటీలైనా గుడిలో మెంబర్లు కానీ ఏదైనా కమిటీలైనా ఈరోజు కార్పొరేషన్ చైర్మన్లు రేపు బీసీల్లో అన్నింటిలో 58 వస్తున్నాయి. 58లో 27 మంది మహిళా చైర్మన్లు పెట్టాడు. ఆ విధంగా మీ ఆశీస్సులు జగనన్నకి ఉండాలా. మీ ఇంట్లో ఒక అన్నగా, ఒక బిడ్డగా, ఒక తమ్ముడుగా జగనన్నని ఎప్పుడు కూడా గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలని చెప్పి ఆయన దీవించాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు విద్య సంబంధించి కూడా ఒక సంతోషమైన ఇదేంటంటే ఎక్కువ మంది పిల్లలు గవర్నమెంట్ స్కూల్స్లో చేరుతా ఉన్నారు. దాదాపు 3 లక్షల మంది ఎక్కువ మంది గతంలో కన్నా కూడా ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో చేరటం ఒక మంచి పరిణామం. ఇంకా కూడా రానున్న సంవత్సరాలలో గవర్నమెంట్ స్కూల్స్ ఇంకా పటిష్టంగా ఒక వ్యవస్థలాగా ఇంకా కూడా బలంగా తయారవ్వాలని, రానున్న సంవత్సరాల్లో లక్షలాది మంది పిల్లలు కూడా మళ్ళీ గవర్నమెంట్ ఎందుకు చెప్తున్నాను అంటే, ఈరోజు మీరు గవర్నమెంట్ స్కూల్స్లో చేర్చడం వల్ల ఆ 40,000 35,000 ఏదో దీన్ని బట్టి చేరే కన్నా కూడా ఆ 30-45 వేలు కూడా మీకు మిగులుతుంది. అంతకన్నా మంచి విద్య జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ స్కూల్స్లో మీకు లభిస్తుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమానికి, విద్యా కార్యక్రమానికి రావటం. తప్పకుండా స్కూల్స్ తెలిసిన తర్వాత నవంబర్ 2వ తారీఖు తర్వాత నాడు నేడు కింద రూపొందించిన అన్ని స్కూల్స్లో కూడా పిల్లలందరూ కూడా గత సంవత్సరం చదువుకున్నాం ఇదే స్కూల్లో, ఈ సంవత్సరం ఈ స్కూల్కి వచ్చే తలకే ఆ రూపురేఖలన్నీ కూడా మార్పు చూసి నిజంగా కూడా ఇంకా కూడా మంచిగా చదువుకుంటారని చెప్పి, ఉన్న పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలని చెప్పి వాళ్ళ ఆశీస్సులు, ఆ భగవంతుడు వాళ్ళకి మంచి ఆశీస్సులు ఇవ్వాలని, మంచి చదువుకొని ఉండాలని కూడా తల్లులు కూడా ఒకటే చెప్తున్నా, అమ్మా మీ పిల్లల్ని బాగా చదివించండి, తప్పకుండా మీ ఆశీస్సులు ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు మీ బిడ్డకి ఎటువంటి లోటు ఉండదు. ఎంత పై చదువైనా సరే మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు చదివిస్తారని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు తరపున అని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి మీ పిల్లల్ని బాగా చూసుకొని బాగా చదివించండి. స్కూల్స్కి మీ ప్రాంతాలలో ఎవరైనా పిల్లల్ని చదివించకపోతున్నా కూడా వాళ్ళందరినీ కూడా స్కూల్స్కి తీసుకొచ్చే విధంగా కూడా పంపించే విధంగా కూడా చేయండి అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు కల్పించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ధన్యవాదాలండి. చక్కటి మెసేజ్ నిజంగానే. మా
బయటకు వస్తున్నారు. సో ఎటువంటి భయం లేకుండా తల్లిదండ్రులు జాగ్రత్తగా వాళ్ళకి ఈ కోవిడ్ బిహేవియర్ ని నేర్పించి స్కూల్కి పంపించాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు విద్య అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది. క్రీస్తు పూర్వం 300 సంవత్సరాల క్రితమే భర్తృహరి అనే కవి సంస్కృతంలో చెప్పాడు, విద్య గొప్పదా సంపద గొప్పదా అని ఎవరో అడిగినప్పుడు శిష్యులు ఆయన చాలా చక్కగా చెప్పిన ఒక పద్యం, దాని సారాంశం మాత్రం తెలియజేస్తాను. దొంగతనం చేస్తే సంపద అనేది పోతుంది, విద్యను ఎవరూ దొంగిలించలేరు. అగ్ని ప్రమాదం జరిగితే కాసులైనా కాగితాలైనా పోతాయి, కానీ ఒకరు నేర్చుకున్న విద్య మాత్రం ఏమీ కాదు. వర్షం వచ్చినా వరద వచ్చినా ధనం అనేది నిలబడదు, విద్యని ఏ నీరు కూడా ఏమీ చేయలేదు. అన్నిటికంటే ముఖ్యమైనది ధనం మనం పంచిపెడితే తరిగిపోతుంది, అదే విద్యను.